అండ్ అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద వెహికల్స్ ఇప్పిస్తుంటాను సార్. ఈరోజు మీ ముందుకి ఫోర్డ్ ఫిగో ఆస్పైర్ తీసుకురావడం జరిగింది సార్. 2016 బండి, సింగిల్ ఓనర్ బండి సార్. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఆరు ఎయిర్ బ్యాగ్ల బండి సార్ ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ బండి చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ వస్తాయి, ఆరు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి బండికి అయితే. Auto climate control AC, top end బండి సార్. Titanium plus variant, original పెయింట్తో ఉంది. ఒక్క చుక్క పెయింట్ పడలేదు, ఒక్క డ్రాప్ పెయింట్ పడలేదు సార్ బండికి అయితే. ఎలాంటి చూసుకోవచ్చు, చిన్న చిన్న మైనర్ స్క్రాచ్లు కూడా అలాగే వదిలేశారు. చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ లుక్ అయితే బండిది. Titanium plus variant, top end variant sir. Reverse parking sensors వస్తాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు sir. Bumper to bumper original బండి. అసలు బంపర్కి కూడా పెయింట్ అనేది పడలేదు. చూసుకోవచ్చు, మీకు ఇక్కడ ఎడ్జులు చూస్తే తెలిసిపోద్ది, పెయింట్ అనేది పడలేదు సార్. చిన్న చిన్న మైనర్ స్క్రాచ్లు కూడా అలాగే వదిలేశారు. ఒరిజినల్ బండి సార్. టైర్లు కూడా మీరు చూసుకోవచ్చు, ఒక 60-70% టైర్ పర్సెంటేజ్ ఉంది. అలాయ్ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంది సార్. 100కి 80-90% సీట్ కవర్లు ఉండడం జరిగింది. హ్యాండ్ రెస్ట్ వస్తుంది. పిల్లర్స్లో కూడా ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, సీట్స్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. చూసుకోవచ్చు, ఈ పిల్లర్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్లో బండి సార్ ఇది. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. చూసుకోవచ్చు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. బ్లూటూత్ ఉంటుంది, సీడీ పెట్టుకోవచ్చు సార్. FM ఉంటుంది, ఆక్స్ ఉంటుంది. చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది బండికి అయితే. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది బండికి అయితే. ఫైవ్ గేర్స్ ఉంటాయి. ఎక్సలెంట్ ఉంది సార్ బండి మాత్రం. డ్యూయల్ కలర్ ఉంటుంది. ఇంటీరియర్ అయితే బ్లాక్ క్రీమ్ కలర్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ ఫోర్డ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి గ్లాసే. 2016 మూడో నెల బండి సార్. టైర్ పర్సంటేజ్ చూసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ఒక 70-80% టైర్ ఉంది. అలాగే వీళ్ళు ఎక్కడ డ్యామేజ్ లేదు. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు సార్. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ వస్తుంది ఇక్కడ, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. కేవలం 82,000, 86,000 తిరిగింది sir. Genuine reading. Music system వర్కింగ్లో ఉంది.
हाँ बेटा, हमें भूल गए?
नया नया है, होता है। मैं शाहरुख खान।
స్పీకర్స్ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సార్. బండి అయితే 6 ఎయిర్ బ్యాగ్స్ బండి. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్. ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. బండి అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయొచ్చు, కింద నా నెంబర్ ఉంటుంది. మీటర్ క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే లేవు. డిస్ప్లే ఉంటుంది, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది సార్, పర్ఫెక్ట్ ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. 5 గేర్స్ వస్తాయి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్ ఉంది. రూఫ్ కూడా. ఇంజన్ చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు sir. Company pasting apron sir, aprons చూసుకోవచ్చు. రేడియేటర్ పట్టి చూసుకోండి. ఇంజన్ అసలు ఎటువంటి లీకేజ్ అనేది లేదు, ఆయిల్ లీక్ అనేది లేదు సార్. టైమింగ్ చైన్ రిప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉంది. బానెట్ డోర్ కూడా ఒరిజినల్, ఎటువంటి చిన్న పని జరగలేదు సార్ బండికి. చుక్క పెయింట్ పడలేదంటే అర్థం చేసుకోండి మీరు. బంపర్ కూడా మైనర్ స్క్రాచ్లు, చిన్న గీత కూడా చేయించలేదు. ఓనర్ నుంచి ఎలాగొచ్చిందో బండి అలాగే తీసి పెడతాను సార్. టచ్ అప్ అయితే కాలేదు, చిన్న చిన్న మైనస్ స్క్రాచ్లు అలాగ వదిలేశారు. బండి అయితే ఎక్సలెంట్ ఉంది. ఫాగ్ ల్యాంప్స్ వస్తే ఓవరాల్ లుక్ చూసుకోవచ్చు. డిక్కీ కూడా చూపిస్తాను. స్టెఫ్నీ చూసుకోవచ్చు, 100కి 80% స్టెఫ్నీ టైర్ ఉండడం జరిగింది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. బానెట్ డోర్ కూడా ఒరిజినల్, ఫోర్డ్ గ్లాసు. కార్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది సార్. మీకు కావాలనుకుంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. దీని ధర వచ్చేసి 3,45,000 ఫైనల్ రేట్ సార్. 3,40,000 బండి, 5,000 రూపాయలు ఎన్ఓసి, 15,000 రూపాయలు కమిషన్ తీసుకుంటాను సార్ బండికి అయితే. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది బండి. మీకు ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. మన వీడియోస్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మన ఛానల్ని. Okay sir.